ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Chilli73 ప్రేక్షకులందరికీ ఈరోజు మనం 1000 సబ్స్క్రైబ్స్ను పూర్తి చేసుకోగలిగాము. అదేవిధంగా 67,000 వ్యూస్ని కూడా మనం తెచ్చుకోగలిగాం. దీని విషయంలో సహకరించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ వచ్చి కాలీఫ్లవరు బంగాళదుంప గ్రేవీ కర్రీని మనం తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకుని దీంట్లోకి కాలీఫ్లవర్ను హాఫ్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ పోసుకుందాం. కాలీఫ్లవర్ వేసుకుని ఒక 5 నిమిషాలు మనం హాఫ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 8 వెల్లుల్లి, అదేవిధంగా ఒక 12 జీడిపప్పు, ఒక 4 టమోటాలు వేసుకుని బాగా వేపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఈ వేగిపోయిన మిశ్రమాన్ని మనం చల్లారబెట్టుకుని తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఉల్లిపాయలు, అదేవిధంగా ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేను రెండే రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. అదేవిధంగా దీంట్లోకి ఒక 5 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్. ఇదంతా బాగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం బంగాళదుంపలు ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజులో. బంగాళదుంపల్ని బాగా వేగిన తర్వాత దీనికి మనం మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మనం వేపుకున్నటువంటి టమాటోని సాల్ట్ వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ వేసేసుకుంటున్నాను. అదేవిధంగా కాలీఫ్లవర్ మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి రెండు వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలా బాగా కలుపుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా సాల్ట్ వేసుకుని దాంట్లోకి ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా పొడి 1 స్పూను, కారం ఒక 1.5 స్పూను వేసుకుని ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా మిశ్రమాన్ని వేసేసుకుని దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకుని మూత పెట్టేద్దాం 10 నిమిషాలు.
ఇప్పుడు మనం ఈ కర్రీని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కొత్తిమీరని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మ్యాక్సిమం 80% బాయిల్ అయ్యింది అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. బాయిల్ అయిపోయింది, అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.